ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టీసీఎస్ సంస్థకి కారు చౌకగా భూములు కట్టబెడుతోంది అంటూ చాలామంది విమర్శలు చేశారు. అయితే టీసీఎస్ లాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో యాక్టివిటీ స్టార్ట్ చేస్తే అది రాష్ట్రానికి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి కూడా మేలు చేస్తుంది. కాబట్టి టీసీఎస్కి భూములు కేటాయించడం అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు అనేది కొందరి వాదన. అయితే టీసీఎస్కి భూములు కేటాయించినటువంటి సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్లో URSA అనేటువంటి మరొక సంస్థకి చంద్రబాబు ప్రభుత్వం ఏకంగా 60 ఎకరాలు కట్టబెట్టేదానికి సిద్ధమైంది. ఏప్రిల్ 15వ తారీఖున జరిగిన క్యాబినెట్ భేటీలో అటు టీసీఎస్కి 21 ఎకరాల భూమి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంటూనే ఇటు URSA అనేటువంటి సంస్థకి 60 ఎకరాల భూమిని అప్పగించే దిశలో నిర్ణయం చేసింది. దీని మీద రాజకీయంగా పెను దుమారం చెలరేగుతోంది. అయినా రాష్ట్ర ప్రభుత్వం స్పందించేందుకు సిద్ధపడలేదు. వివరణ ఇవ్వడానికి కూడా ససేమిరా అంటుంది. ఎలాంటి సంస్థకి మీరు భూములు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఏ రీతిలో ఆ భూములు వినియోగిస్తారు, ఎంతమందికి ప్రయోజనం ఉంటుంది, ఇలాంటి అనేక అనేక అంశాల్ని అధికారికంగా చెప్పాల్సి ఉన్నా చంద్రబాబు ప్రభుత్వం తప్పించుకునే ధోరణిలో ఉంది. సరిగ్గా ఇదే సమయంలో విజయవాడ మాజీ ఎంపీ Kesineni Nani బాంబు పేల్చారు. Kesineni Nani చేసినటువంటి ఆరోపణల ప్రకారంగా ఈ URSA అనేటువంటి సంస్థ Kesineni Chinni బినామీ. Kesineni Chinni ప్రస్తుతం విజయవాడ ఎంపీగా ఉన్నారు. Kesineni Nani మీదే ఆయన గెలిచారు. వాళ్ళిద్దరూ బ్రదర్స్ అయినప్పటికీ కూడా రాజకీయంగా చెరోదారిన సాగుతున్నారు. అలాంటి Kesineni Chinni URSA clusters private limited అనేటువంటి బినామీ సంస్థను పెట్టుకుని ఆ సంస్థ ముసుగులో భారీగా భూములు కాజేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ Kesineni Nani ఆరోపించారు. వాస్తవానికి కేసినేని చిన్నికి నారా లోకేష్ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. నారా లోకేష్ అండదండలతోనే చిన్నికి ఎంపీ టికెట్ వచ్చింది. ఆ తర్వాత పార్టీలో ప్రాధాన్యత దక్కింది. ఇటీవల మొత్తం ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా Kesineni Chinni మొత్తం ప్రాబల్యం పెరగడానికి నారా లోకేష్ అండదండలు ఉండడమే కారణమనేటువంటి అభిప్రాయం ఉంది. అదే సమయంలో లోకేష్, Kesineni Chinni చాలా సన్నిహితంగా మెలగడం బహిరంగమే. ఇటీవల పాకిస్తాన్తో టీమిండియా మ్యాచ్ ఆడుతున్నప్పుడు దుబాయ్ స్టేడియంలో Kesineni Chinni, నారా లోకేష్ ఇద్దరు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇలాంటి అనేక అనేక అనుబంధాలు నారా లోకేష్కి కేసినేని చిన్నికి ఉన్నటువంటి తరుణంలో కేసినేని చిన్నికి చెందిన బినామీ సంస్థకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా 60 ఎకరాలు కట్టబెట్టినటువంటి వైనం రాజకీయంగా ప్రకంపనలు పుట్టించే పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన వారం రోజులుగా ఈ ఉరస అనేటువంటి సంస్థ చుట్టూ పెద్ద వివాదం నడుస్తున్నప్పటికీ ప్రభుత్వం నోరు మెదపకపోవడానికి ఈ రాజకీయ అనుబంధాలే కారణం అనేటువంటి వాదన కూడా బలపడుతుంది. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం తమ ఎంపీకి సంబంధించినటువంటి బినామీ సంస్థకి అప్పనంగా 99 పైసలు చొప్పున ఎకరా భూమి 60 ఎకరాల వరకు కట్టబెట్టేసేటువంటి తీరున చంద్రబాబు ప్రభుత్వం తెగించినటువంటి ధోరణి మరింత వివాదాస్పదమయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ప్రభుత్వం దీని మీద ఏ రీతిన స్పందిస్తుంది? ముఖ్యంగా నారా లోకేష్ అనుచరుడుగా ఉన్న Kesineni Chinni మీదే ఇప్పుడు ఆరోపణలు రావడంతో విజయవాడ ఎంపీ ఏ రీతిన స్పందిస్తారు? ఎంపీకి పూర్తి ఆశీస్సులు అందిస్తున్న IT శాఖ మంత్రి నారా లోకేష్ ఏ రకంగా స్పందిస్తారు అన్నవి ముఖ్యమైనటువంటి పరిణామాలు. దాంతో Kesineni Nani ఇప్పుడు రాజకీయంగా తాను అన్నింటినీ విరమించుకుంటున్నట్టు ప్రకటించినటువంటి చిన్ని ఇప్పుడు రాజకీయంగా చేసినటువంటి విమర్శలు పెను దుమారం దిశగా సాగుతున్నాయి.